ఇరాన్ అధ్యక్షుడు ఏ బంకర్లో దాగున్నాడో మాకు తెలుసు, చంపేయడానికి మాకు ఒక
అమెరికా చాలా సంవత్సరాల నుంచి మమ్మల్ని వాడుకుంటా ఉంది.
ఈ ఇజ్రాయెల్ ఓవర్ యాక్షన్ కూడా అమెరికా ఇలాంటి అడ్డగోలు సపోర్ట్ కారణం కాదా?
అంటే తను దాడి చేయదలుచుకున్నాడు కాబట్టి, లేదా ఇజ్రాయిల్ చేత దాడి చేయించదలుచుకున్నాడు కాబట్టి. ఇవాళ ఒక గాజా విషయమే కాదు, ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు దేశాలతో ఫ్రెండ్షిప్ చేయడం అంటే వాళ్ళ దేశ ప్రయోజనాల కోసం చేస్తారు. ఇక్కడ చూస్తున్నది దేశ ప్రయోజనాలు వేరుగా ఉన్నాయి. మోడీ గారు గొప్ప నాయకుడు, దేశగురు, విశ్వగురు.
రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణాన్ని పెంచడానికి సపోర్ట్ చేసింది అమెరికా.
ప్రతి చోట యుద్ధానికి ఆజ్యం పోస్తున్నది అమెరికా. పాకిస్తాన్తో స్నేహం అమెరికాకు అవసరం.
పాకిస్తాన్కి 20,000 కోట్లు అమెరికా ఇచ్చింది, కొత్త ఆయుధాలు టర్కీ నుంచి ఇప్పించింది. Welcome to trigger with sunder. Israel Iran సంబంధించిన యుద్ధ వాతావరణం, ఆ ఉద్రిక్తతలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు ట్రంప్ లేటెస్ట్ కామెంట్ కూడా హాట్ హాట్ గా ఉన్నాయి. అదేవిధంగా ఇజ్రాయిల్ గతంలో గాజా పైన చేసిన దాడులు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఈ యుద్ధాలు ఎలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాయి ప్రపంచంలో, ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది, భారతదేశం మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది, అసలు ఈ అంశాల్ని మనతోటి మాట్లాడడానికి ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు సిపిఐఎం కేంద్ర కమిటీ సభ్యులు thammineni veerabhadram గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. ఈ రోజు ట్రంప్ లేటెస్ట్ ట్వీట్ మీరు కూడా చూసి ఉంటారు. ఇరాన్ అధ్యక్షుడు ఏ బంకర్లో దాగున్నాడో మాకు తెలుసు, చంపేయడానికి మాకు ఒక నిమిషం పట్టదు అని ఈ భాషను ఎట్లా చూడాలి? అసలు ఒక అమెరికా అధ్యక్షుని స్థానంలో ఉండి ఇలాంటి కామెంట్ చేయొచ్చునా? ఎట్లా చూడాలి పరిస్థితి?
ఆ కామెంట్ తెలియజేస్తుంది అమెరికా అధ్యక్షుడు అహంకారం ఏ స్థాయిలో ఉందనేది. వాస్తవానికి ఏదో వీధిలో కొట్లాడుకున్నప్పుడు ఒకరినొకరు తిట్టుకున్నట్టుగా అమెరికా అధ్యక్షుడు బిహేవ్ చేయటం అనేది ఇది అమెరికా ఇరాన్కు మాత్రమే సంబంధించిన విషయం కాదు. అమెరికా చర్యలు లేక మొత్తం జరుగుతున్న యుద్ధ వాతావరణం ప్రపంచ ప్రజలందరిపైన ప్రభావం వేసే ఒక తీవ్రమైన విషయం. ఇట్లాంటి విషయంలో ట్రంప్ బాధ్యతాయుతంగా వ్యవహరించడం లేదు. ట్రంప్ ఒక వ్యక్తినే కాదు, అమెరికన్ సామ్రాజ్యవాదం ఇవాళ ఉన్న దశలో తన ఆధిపత్యం నిలుపుకునే దానికోసం పశ్చిమాసియాలో తన ఆధిపత్యాన్ని ఇంకా కొనసాగించే దానికోసం చేస్తున్న కుట్ర ఇది. అందులో భాగంగానే అమెరికా చర్యలు కానీ, అందులో పావుగా ఉపయోగపడుతున్న ఇజ్రాయిల్ చేష్టలు కానీ మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
ఇజ్రాయెల్ ఈ గాజా పైన దాడి ఒక జాతి హననం, చిన్న పిల్లల్ని కూడా చూడకుండా చాలా దారుణమైన, దాదాపు 90% ఇండ్లు అక్కడ కూలిపోయి ఉన్నాయి. అంటే అలాంటి దాడిని ఎట్లా చూడాలి? గాజాపై, పాలస్తీనాపై కొన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది ఆ దాడి. ఇంకా
గాజా పైన ఇజ్రాయెల్ చేస్తున్న దాడి ఇవాళ కొత్తదేం కాదు.
వాస్తవానికి ఏదో తాత్కాలిక యుద్ధమనో లేదా ఒక చిన్న ప్రయోజనం కోసం, ఒక చిన్న సమస్య కోసం వచ్చిన ఘర్షణ కాదు. ఆ ప్రాంతంలో అసలు పాలస్తీనియన్ లేకుండా చేయాలని, జాతి హననం చేయాలి. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా గతంలో ముసోలిని హిట్లర్ ఎట్లాగైతే తమ ప్రత్యర్థుల్ని భౌతికంగా కంప్లీట్గా చంపేయడానికి సిద్ధపడ్డారో, ఇప్పుడు అక్కడ ఇజ్రాయిల్ కూడా అదే పని చేయాలనుకుంటుంది. అక్కడ ఉన్న పాలస్తీనా దేశమే లేకుండా చేయాలని, అక్కడ పాలస్తీన్ పౌరులందరినీ కూడా హతమార్చాలనేది వాళ్ళ ప్లాన్. అందుకే చాలా స్పష్టమైనటువంటి టార్గెట్స్ వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. అమెరికా కూడా, ట్రంప్ కూడా దానికి మద్దతుగానే మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఈ మధ్యన ఆయన ప్రకటన చేశాడు, గాజాలో ఉన్న పౌరులందరినీ కూడా ఖాళీ చేయించాలి. అంటే గాజాకు ఇజ్రాయెల్కు ఎందుకు ఘర్షణ వచ్చింది, దాన్ని పరిష్కారం చేయటం ఎట్లా అని కాదు మాట్లాడుతున్నది. ఇజ్రాయెల్ ఏం కోరుతున్నదో అమెరికా అదే చెప్తున్నది. గాజాలో పౌరులందరినీ ఖాళీ చేయించి వాళ్ళని వేరే చోట పెట్టి వాళ్ళని డెవలప్ చేస్తాం. ఇప్పుడు మన దగ్గర ట్రైబల్ ప్రాంతాలను ఆక్రమించే దానికోసం గవర్నమెంట్లు అక్కడంతా ఖాళీ చేయించాలి, బయట ప్రాంతాలకు తీసుకురావాలి, వాళ్ళకి వేరే పునరావాసాలు కల్పిస్తాం, ఇట్లాంటి మాటలు ఏ చెప్తున్నారు. అంత సింపుల్గా చెప్పేస్తున్నాడు అమెరికా అధ్యక్షుడు. ఏమనంటే గాజా ప్రాంతంలో ఉన్న అరబ్ ప్రజలందరినీ, పాలస్తీనీ పౌరులందరినీ బయట ప్రాంతాలు తరలించి వాళ్ళ కాలనీలు కట్టించి వేరే అభివృద్ధి చేస్తున్నారు.
అంటే అమెరికాకు ఆ పాత్ర ఎవరిచ్చారు, ట్రంప్ ఎవరిచ్చారు? అదొక దేశం, వీళ్ళదొక దేశం. ఎందుకు అట్లా చేయొచ్చునా? అసలు ఈ ఇజ్రాయెల్ ఓవర్ యాక్షన్ కూడా అమెరికా ఇలాంటి అడ్డగోలు సపోర్ట్ కారణం కాదా?
అమెరికా అనేది ఒక సాధారణ దేశంగా మనం భావించకూడదు. అది మొత్తం ప్రపంచ పెట్టుబడిదారీ విధానానికి నాయకత్వం ఇస్తున్నటువంటి ఒక అగ్రదేశం. ఇవాళ పెట్టుబడిదారీ ప్రపంచం దాని అగ్ర స్థానంలో ఉన్నటువంటి అమెరికన్ సామ్రాజ్యవాదం దాని ఆలోచన తీరుని ఇది గమనించేట్టుగా చేస్తుంది. ఇవాళ ఒక గాజా విషయమే కాదు, ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రీన్లాండ్ ఆక్రమిస్తా అన్నాడు, పనామాను ఆక్రమిస్తా అన్నాడు, పక్కనే ఉన్న కెనడా దేశాన్ని తన 51వ రాష్ట్రంగా మార్చేస్తా అన్నాడు. అంటే గతంలో సామ్రాజ్యవాద దేశాలు విస్తరణ కాంక్షతోటి సామ్రాజ్యాలు విస్తరింపజేసాయి. ఆ తర్వాత కాలం మారి వలస దేశాలుగా మార్చడం మొదలుపెట్టినాయి. అంటే అక్కడ డైరెక్ట్గా రాజ్యపాలన చేయకపోయినా వాళ్ళు వలసలుగా మార్చుకున్నారు. ఇప్పుడు ఆ వలసల పరిపాలనా సిస్టమ్ కూడా పోయింది, కాలం చెల్లింది. కాబట్టి ఇప్పుడు దాన్ని దోపిడీ చేసేదానికి సుంకాల పేరుతో కానీ లేదా ఇట్లాంటి ఆక్రమించే ఆలోచనలు కానీ తమ తొత్తులుగా మార్చుకునే ప్రయత్నాలు కానీ అమెరికా చేస్తూ ఉంది. ఇదంతా దేనికోసం జరుగుతుంది? పశ్చిమాసియా ప్రాంతం అనేది చాలా పెద్ద వనరులు ఉన్నటువంటి ప్రాంతం. ఆ భూభాగాలన్నింటిలో కూడా గ్యాస్ నిక్షేపాలు, చమురు నిక్షేపాలు విస్తారంగా ఉన్నాయి. దానిపైన పట్టుంటే ప్రపంచ ఎనర్జీ మొత్తం మీద పట్టుండే అవకాశం. ఈ కుతంత్రంతో అమెరికన్ సామ్రాజ్యవాదం ఆ దేశంలో ఉన్నటువంటి లేదా మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలు చేస్తున్నటువంటి దాడులు ఇవి.
అంటే అట్లా ఆయిల్ సంబంధించిన చాలా విస్తారంగా ఇరాన్లో కానీ అటు పశ్చిమాసియా దేశాల్లో ఉన్నప్పుడు ఆ ఆయిల్ దాని మీద ప్రధానంగా కేంద్రీకరిస్తూ దాడులు జరిగితే ఈ ప్రభావం మిగతా ప్రపంచం మీద ఎట్లా పడుతుంది? దాని లక్ష్యం ఏంది అసలు అమెరికాది కానీ ఇజ్రాయెల్ది కానీ దీంట్లో?
దాని లక్ష్యం దాని ఆధిపత్యం నిలుపుకోవటమే. మిగతా ప్రపంచం మీద దాని ఆధిపత్యం ఇట్లాగే కొనసాగితే మరింత బలహీనపడితే మరింత దోపిడీకి గురవుతాయి.
మరింత ఆర్థిక అసమానతలకి దారితీస్తాయి. కాబట్టి దాని ఆధిపత్యం లేకుండా ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రయత్నం జరుగుతున్నందుకే చైనా, రష్యా, ఇరాన్ ఇవన్నీ ఒక కూటమిగా వస్తున్నాయి. వీళ్ళని విడదీయటం ఎట్లా అనేది కూడా ఈ యుద్ధంలో ఒక టార్గెట్గా ఉంది. ఇంతకుముందు ఆ పశ్చిమాసియా ప్రాంతంలో ఉన్నటువంటి అనేక దేశాల మీద ఈ దాడులు జరిగినాయి. సిరియా పైన దాడి జరిగింది, దాన్ని నాశనం చేశారు. లిబియా పైన దాడి జరిగింది, గడాఫీని నాశనం చేశారు. ఇరాక్ పైన దాడి జరిగింది, ఇరాక్ దేశాన్ని ధ్వంసం చేశారు. ఆఫ్ఘనిస్తాన్, సరే ఆఫ్ఘనిస్తాన్ ఆ ప్రాంతానికి దూరంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ని 20 ఏళ్ల పాటు ఆక్రమించారు. ఇప్పుడు ఇరాన్, గాజా ఇట్లాంటి అన్నీ కూడా ఆ ప్రాంతాలన్నిటి మీద పట్టు సాధించేదానికోసం చేస్తున్న ప్రయత్నాలు. అయితే వీళ్ళ ప్రయత్నాలు నిరాటంకంగా ఏం కొనసాగట్లేదు. చాలా పెద్ద ఎత్తున ప్రజల నుంచి ప్రతిఘటన వస్తాం, తిరగబడుతున్నారు. ఇప్పుడు అక్కడ లెబనాన్లో హెజ్బుల్లా కానీ, లేకపోతే యెమెన్లో హౌతీలు కానీ, లేక హమాస్ గాజాలో కానీ, ఈ మిలిటెంట్ గ్రూపులన్నీ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా తిరగబడి పోరాడుతున్న శక్తులే. మొత్తంగానే ఈ దేశాలన్నీ కూడా మొదటి నుంచి కూడా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, ముఖ్యంగా అమెరికన్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా స్ట్రగుల్ చేస్తున్న చరిత్ర ఉంది. కాకపోతే ఈ ప్రాంతంలోనే ఉన్న సౌదీ అరేబియా లాంటి దేశాలు అమెరికాకు బాగా మిత్రులుగా ఉండి వీళ్ళపైన దాడి చేయడానికి గతంలో యుద్ధాలు కూడా జరిగినాయి సౌదీ అరేబియా, ఇరాన్ మధ్య ఇట్లా. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కొంత మారుతుంది. అరబ్ కంట్రీస్ అన్ని కూడా మొన్ననే ఒక ప్రకటన చేసిన 21 దేశాలు ఇరాన్ పైన దాడి సరైనది కాదు అని. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే అంతర్జాతీయ చట్టాల ప్రకారం కూడా ఇజ్రాయెల్ చేస్తున్న ఈ దాడి చాలా రాజ్యాంగ ఉల్లంఘన కింద లెక్క.
నేను అదే ప్రశ్న అడుగుతానండి. అంతర్జాతీయ చట్టాలు ఉన్నాయి, ఐక్యరాజ్య సమితి ఉంది, ప్రపంచ శాంతి గురించి పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉంటారు. అది పెద్దన స్థానంలో ఉన్నామని చెప్పుకుంటూ అమెరికాని చాలాసార్లు ప్రజాస్వామ్యం గురించి, ప్రపంచ శాంతి గురించి, అభివృద్ధి గురించి మాట్లాడతారు. ఇవి ఏం చేస్తున్నాయి? అంతర్జాతీయ చట్టాలు ఏం చేస్తున్నాయి? ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది? ఇంత ఒక జాతి హననం జరుగుతుంటే
మనకు ఒకటి అర్థం కావాల్సింది ఏంటంటే, ప్రపంచంలో ఏ ఘటనలో అమెరికా పాత్ర చూసినా సరే అమెరికా శాంతి వచనాలు పలకడం కానీ, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం కానీ, మానవ హక్కుల గురించి మాట్లాడడం కానీ, ఇవన్నీ ద్వంద్వార్థాలతో ఉంటాయి. తన ప్రయోజనానికి అనుగుణంగా ఉన్న చోట ఒక మాట మాట్లాడతారు, సరిగ్గా దానికి విరుద్ధంగా ఇంకో చోట ఇంకొక మాట మాట్లాడతారు. ఇప్పుడు జరుగుతున్నది అదే. ఇరాన్ గురించి అక్కడ అణ్వాయుధాలు తయారవుతున్నాయి, అణ్వాయుధాలను అణచడం కోసం ఈ యుద్ధం అంతా చేస్తున్నాం. ఇజ్రాయెల్ చెప్పేది అదే, అమెరికా ఒత్తాసిచ్చేది కూడా అదే ప్రధానమైన కారణం. కానీ వాస్తవం ఏంటి? నిజంగానే అణ్వాయుధాలని అదుపు చేసే లక్ష్యం అమెరికాకు ఉంటే ఈ యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి,
ఎగ్జాక్ట్లీ నా ప్రశ్న కూడా అదే. ఇజ్రాయెల్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, ఇక్కడ అణ్వాయుధాలు ఉన్నాయి.
అణ్వాయుధాలు ఉన్నాయి. అణ్వాయుధం తయారై దాన్ని కింద పెట్టుకున్నటువంటి ఇజ్రాయెల్ ఏమనకుండా ఇంకా తయారవుతుందో లేదో తెలియనటువంటి ఇరాన్ పైన ఎట్లా దాడి చేస్తాడు?
ఇది ప్రపంచానికి అందరికీ తెలుసు. ఇజ్రాయెల్ అఫీషియల్గా అణ్వాయుధ దేశం కాదు. అఫీషియల్గా ఇజ్రాయెల్ ఎక్కడా నీ అణ్వాయుధం తయారు చేశానని ప్రకటించుకోవట్లేదు, కానీ లేవని కూడా చెప్పడం లేదు. అది అంబిగ్యూటీ, సందిగ్ధంగా ఉంటుంది ఆ వైఖరి. అక్కడ ప్రశ్నించకుండా ఇప్పుడు ఇరాన్ మీద చేయటం అంటే ద్వంద్వ వైఖరి, కపట నాటకం ఇది. అంటే తన ప్రయోజనానికి అనుకూలంగా ఉంటే వాళ్ళని సమర్థిస్తుంది, తన ప్రయోజనానికి వ్యతిరేకంగా ఉంటే అణ్వాయుధం ఉందని బురదేస్తుంది. గతంలో చరిత్ర చూస్తే ఇరాక్ పైన దాడి చేయడానికి సాకు కావాలని సద్దాం హుసేన్ రసాయనిక ఆయుధాలు తయారు చేస్తున్నాడు, అందుకని దాన్ని మట్టు పెట్టాలని కారణం చెప్పారు.
అవును.
తీరా యుద్ధం జరిగింది, వాళ్ళు దెబ్బతిన్నారు, సద్దాం హుసేన్ చనిపోయాడు, చంపేశారు.
అవును.
అక్కడ పోయిన తర్వాత తీరా తేల్చింది ఏంటి? అక్కడ రసాయనిక ఆయుధాలు తయారీ లేదు, అదంతా అబద్ధం అని. ఇదంతా అబద్ధం అని తేలిన తర్వాత చనిపోయిన లక్షల మందికి ఎవరు బాధ్యత వహించాలి?
చాలా పెద్ద ఎత్తున సర్వనాశనం చేసారు దాన్ని.
సర్వనాశనమైన ఆ యుద్ధానికి కారణమైనటువంటి అమెరికా బాధ్యత వహించాలి కదా. సింపుల్గా నిజమే తేలలేదు అని చెప్పేశారు.
ఈ ఐక్యరాజ్య సమితి పాత్ర ఏందండి అసలు?
కానీ ఇప్పుడు ఇరాన్లో అణ్వాయుధం తయారవుతుంది అయితే చెప్తున్నారు. స్వయాన అమెరికా ఇంటెలిజెన్స్ కూడా ఎంక్వైరీ చేసింది. అమెరికన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు 4 రోజుల కింద ఒక ప్రకటన చేశారు, ఇరాన్ అణ్వాయుధం తయారు చేస్తుంది అనేది కరెక్ట్ కాదు అనేది వాళ్ళు స్పష్టంగా తేల్చేశారు.
ఇరాన్.
ఆ ఏజెన్సీ ఇచ్చిన రిపోర్టు ట్రంప్ దగ్గరికి వస్తే ఈ రిపోర్ట్ కరెక్ట్ కాదు, నేను నమ్మటం లేదని కొట్టేశాడు. అంటే తను దాడి చేయదలుచుకున్నాడు కాబట్టి, లేదా ఇజ్రాయెల్ చేత దాడి చేయించదలుచుకున్నాడు కాబట్టి దానికి భిన్నంగా ఉండే ఏ వాదనను కూడా ఆయన అంగీకరించే పరిస్థితి లేదు. ఇది అమెరికా యొక్క కపట నాటకానికి తార్కాణం.
ఇదే అండి, ఐక్యరాజ్య సమితి పేరుతోటి చిన్న దేశాల మీద బ్యాన్స్ వేస్తుంటారు చాలా సంవత్సరాల పాటు. మిగతా దేశాలకు సంబంధించిన ఆర్థిక సంబంధాలు కానీ మిగతా వాటిని ప్రభావితం చేసే కొన్ని బ్యాన్స్ వేస్తుంటారు ఐక్యరాజ్య సమితి కానీ అంతర్జాతీయ న్యాయ సూత్రాల ప్రకారం. మరి ఎందుకు ఇప్పుడు వీటి విషయంలో అమెరికా వీటో అనేది పవర్ఫుల్గా ఉపయోగపడుతుందా, కావాల్సుకున్నది చేస్తుందా, ఎట్లా చూడాలి?
ఐక్యరాజ్య సమితి కూడా దాని పాత్రను కూడా ఎట్లా కుదింపజేశారంటే, అమెరికాకు దాని ప్రయోజనానికి అనుగుణంగా ఉండే విషయాల్లో ఐక్యరాజ్య సమితి నిర్ణయాలు ఉంటే దాన్ని అమలు జరుపుతున్నారు, లేదా దానికి భిన్నంగా ఉంటే ఐక్యరాజ్య సమితి లెక్క చేయట్లేదు. ఇక్కడ మనం భూముల ఆక్రమణ విషయంలో, ఇంకో విషయంలో కొన్ని కోర్టుల తీర్పులను కూడా లెక్క చేయకుండా గవర్నమెంట్ ఎట్లయితే ప్రొసీడ్ అయిపోతున్నాయో, బలవంతుడి ముందు కోర్టులు నిలవట్లేదు, బలమైన దేశాల ముందు ఐక్యరాజ్య సమితి నిర్ణయాలు కూడా నిలవట్లేదు. ఉదాహరణకు కూడా గాజా మీద ఇన్నేళ్లుగా దాడులు జరుగుతున్నాయి. ఈ ఒక్క సంవత్సరంలో ఇప్పటికి 53,000 మంది, 55,000 మంది చనిపోయారు, స్త్రీలు పిల్లలు చనిపోయారు.
అవును.
ఇంత మారణ హోమం జరుగుతున్నప్పుడు సింపుల్గా పాలస్తీన్ల కోరిక ఏంటి? మా దేశం మాకు ఉంచండి. ఐక్యరాజ్య సమితి తీర్మానం ఏంటి?
1967 పొలిమేరల ప్రకారం, హద్దుల ప్రకారం పాలస్తీనా దేశాన్ని ఏర్పరచాలి, రెండు దేశాలు ఏర్పాటు కావాలి, ఇజ్రాయెల్ పాలస్తీనా రెండే. దీన్ని అమలు జరపడానికి అభ్యంతరం ఏంటి ఎవరికి? అమెరికా దాన్ని ముందుండి అమలు జరిపించవచ్చు కదా, తగాదే ఉండదు కదా. లేదు, అసలు పాలస్తీనా అక్కడ ఉండకూడదు, ఇజ్రాయెలే ఉండాలి అక్కడ అనే ఒక దుస్సాహసం అక్కడ జరుగుతుంది. మరి ఐక్యరాజ్యసమితి తీర్మానం చేసినా ఎన్నిసార్లు దానిపైన దాడుల గురించి చర్చ వచ్చినా ఇజ్రాయెల్కి మద్దతుగా అమెరికా వీటో చేసేస్తుంది. కొన్ని దేశాలకు వీటో పవర్ ఉంది అక్కడ.
అవునండి, అసలు
అత్యధిక దేశాలు వ్యతిరేకించినా సరే ఒక్క దేశం వీటో చేస్తే అది చెల్లదు. ఆ సమస్య అట్లా ఉంచి వీటో చేయని విషయాలు కూడా ఈ రెండు దేశాలు ఏర్పాటు చేయాలనేది వీటో జరగలేదు, తీర్మానం అయిపోయింది, అమలు జరగట్లేదు. అంత అహంకారం, పక్షపాతం అమెరికా సామ్రాజ్యవాదం అమలు జరుపుతాం.
ఎట్లా అంటే ఇంకొకటి ఏంటంటే భారతదేశం పైన ఇప్పుడు అక్కడ దాడులు జరుగుతున్న ఇరాన్ పైన మెజారిటీ ఆయిల్ సంబంధించిన ఇరాన్ నుంచి ఇండియాకి వస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంటాయి. సో దీనిపైన ఎలాంటి ప్రభావం పడబోతుంది, ఎట్లా ఉండబోతుంది ఆ పరిస్థితి?
భారతదేశంలో ఉన్న ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలు కానీ గత 70 ఏళ్ళ నుంచి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక సంప్రదాయం ఉంది మనకి. ఇన్నేళ్ళు ఈ సమస్య నడుస్తూనే ఉంది పశ్చిమాసియాలో. స్థిరంగా పాలస్తీనియన్ వైపు నిలబడ్డ దేశం భారతదేశం.
అవును,
ఇక్కడున్న అన్ని పార్టీలు కూడా పాలస్తీనియన్ ఏర్పాటును సమర్థించినాయి. ఇజ్రాయెల్ దురాక్రమణలు ఎప్పుడు ఖండిస్తూ వచ్చినాయి. ఇజ్రాయెల్ ఎప్పుడు రోగ్ దేశం అనేది విమర్శిస్తూ వచ్చినాయి. మొదటిసారిగా మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మొత్తం మారిపోయింది, ప్లేట్ ఫిరాయించేశారు.
మోడీ ఎందుకు ఇజ్రాయెల్ మీద మోడీ గాని బీజేపీ గాని ఎందుకు ప్రేమ?
ఇజ్రాయెల్ సమస్య కదా అక్కడ, అమెరికా దోస్తి. మరి మోడీ గారు చెప్తారు కదా, ట్రంప్ నాకు దోస్తు, మంచి ఫ్రెండ్ అని. హౌడీ మోడీ అంటాడు, లేకపోతే ఇంకోటి అంటాడు. ఈ రకమైన దోస్తి అంటే వ్యక్తిగతంగా మోడీ ట్రంప్ ఏదో దోస్తి, దానివల్ల ఇది వచ్చింది, వ్యక్తుల సంబంధం కాదు. ఈ రోజున భారతదేశంలో ఉన్న బడా పెట్టుబడిదారీ వర్గం, కార్పొరేట్ శక్తులన్నీ కూడా అమెరికాను సమర్థించడంలోనే ప్రయోజనం ఆశిస్తున్నాయి. అమెరికాతో దోస్తీ చేయటం ద్వారా ఇక్కడ పెట్టుబడులు ఆకర్షించవచ్చని. ఎందుకంటే అమెరికాకు చైనాకు ప్రధానమైన కాన్ఫ్లిక్ట్ నడుస్తుంది, చైనాకు మనకున్న బోర్డర్ తగాదాలు కానీ ఇతరత్ర వైరుధ్యాలు కానీ దీన్ని ఆసరా చేసుకుని, లేదా అక్కడ కమ్యూనిస్ట్ కంట్రీ అనే పేరుతో అమెరికాకు సపోర్ట్ చేయాలని మోడీ నిర్ణయించుకుంటున్నాడు.
పోటీ నడుస్తుంది.
అదేవిధంగా చైనాకు వ్యతిరేకంగా కూటమి ఏర్పాటు చేసి చైనాను దిగ్బంధనం చేయాలనే స్ట్రాటజీ అమెరికాకు ఉంది. ఆ స్ట్రాటజీలో మోడీ ఇరుక్కుపోతున్నాడు. ఈ రకమైనటువంటి అమెరికాకు దగ్గరయ్యే విదేశాంగ విధానం వల్ల మనం చాలా కాలం చెప్తున్నాం సిపిఎం పార్టీగా అణ్వాయుధ ఒప్పందాలు యూపీఏ గవర్నమెంట్ కాలంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు అప్పటి నుంచి ఉంది. మోడీ కంటే ముందు నుంచి కూడా అమెరికాకు దగ్గరయ్యే లక్షణం ఉంది. ఇంకా వెనక్కి పోయి చెప్పాలంటే 1990లో సోవియట్ ఇతర సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్లు ఇవన్నీ పతనమైన తర్వాత అప్పటిదాకా ఉన్న భారత ప్రభుత్వం వైఖరి అలీన విధానం అనేది సడలుతూ వచ్చింది. అమెరికాకు దగ్గర కావడం మొదలైంది. ఆ దగ్గర కావడం ఇంకా అమెరికా ఏం చెబితే అదిలాగా అమెరికా బంటులాగా తయారయ్యే పరిస్థితి ఇటీవల కాలంలో వచ్చింది. మోడీ వచ్చిన తర్వాత ఆ వేగం ఇంకా పెరిగింది. దాని ఫలితం ఇప్పుడు ఇజ్రాయెల్ ఏం చెప్తే అది వినడానికి, ఇజ్రాయెల్ ఏం చేస్తే అది సమర్థించడానికి మోడీ పూనుకుంటున్నాడు. ఇది భారతదేశానికి నష్టం. ఇరాన్తో మనకు చాలా పురాతన సంబంధాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మన పెట్టుబడులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఉదాహరణకు చబహార్ పోర్ట్ ఉంది. చబహార్ పోర్ట్ ద్వారా మధ్యప్రాచ్యంలోకి ఇంకా యూరోప్లోకి కూడా మన సరుకులు రవాణా అయ్యే మార్గాలు ఏర్పాటు చేయాలనే ప్లాన్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రయోజనాలన్నీ పక్కన పెట్టి ఇరాన్ నుంచి మనం చౌకగా ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం గతంలో. అమెరికా ఒత్తిడితో అది కూడా తగ్గింది, పూర్తిగా ఆగకపోయినా అది కూడా తగ్గింది. భవిష్యత్తులో ఇరాన్తో దూరం కావడం వల్ల ఈ ఆర్థిక ప్రయోజనాలు కానీ, వ్యూహాత్మకమైన ప్రయోజనాలు కానీ, వ్యాపార సంబంధాలు కానీ, ప్రజలకు ప్రజలకు మధ్యన పురాతన సాంస్కృతిక సంబంధాలు కానీ ఇవన్నీ కూడా తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉన్నది. ఇది దేశానికి చాలా అనర్థం.
అదే అండి, విదేశాంగ విధానం అనేది గతంలో మాదిరిగానే ఉన్నప్పుడు వీళ్ళకి అడ్డగోలుగా వీళ్ళు అట్లా చేయొచ్చునా? అసలు విదేశాంగ విధానం ఏం మారలే కదా గతంలో. మనం ఏదైతే మీరు చెప్పినట్టు పాలస్తీనా వైపు భారతదేశం ప్రతి సందర్భంలో నిలబడ్డది.
మారకపోవడం ఏం లేదు, మారింది. గతంలో ఉన్న అలీన విధానం ఇప్పుడు లేదు. దాన్ని కంప్లీట్గా మార్చేసి అమెరికా తొత్తు విధానంగా మార్చేశారు. అమెరికా ఏం చెప్తే అది వినే విధానంగా మార్చారు. అది నష్టం మనకి. ఇప్పుడు అదొకటే కాదు, ఇప్పుడు టారిఫ్ల విషయంలో కూడా మిగతా 150 పైగా దేశాలపైన టారిఫ్లు వేస్తే, సుంకాలు వేస్తే అమెరికా అధ్యక్షుడు అన్ని దేశాలు వ్యతిరేకించిన ఒక అమెరికా, మన భారతదేశం తప్ప. వ్యతిరేకించకపోగా వెంటనే జీ హుకుం అంటూ వాళ్ళ సరుకుల మీద పన్నులు తగ్గించడానికి, మన సరుకుల మీద పన్నులు వేయకండి అని బతిలాడుకోవడానికి ఈ రకమైన చర్యలకు పూనుకుంటున్నాడు. ఇది
అంటే ఇది మన సబ్జెక్ట్ కాదు కానీ ఒక ప్రశ్నగా అడుక్కోవాల్సిన అది వచ్చింది. 2 సార్లు 3 సార్లు మనకు పాయింట్ వచ్చింది. ట్రంప్ మోడీ ఫ్రెండ్స్ అని చెప్పేసి పదే పదే మీడియాలో దాంట్లో చెప్పుకుంటున్నారు. కానీ భారత ప్రయోజనాలు చూసుకున్నప్పుడు దానికి సంబంధించి ఎలాంటి ప్రయోజనం దేశానికి కలగట్లేదు. మీదంగా ఈ టారిఫ్స్ ఈ విషయంలో చైనా కానీ జపాన్ కానీ మిగతా అన్ని వ్యతిరేకించినాయి. అమెరికా ఎంత టారిఫ్ వేస్తే చైనా అంత టారిఫ్ వేసింది. ఇప్పుడు వాళ్ళ చర్చలు కూడా అయిపోయినాయి. కానీ భారతదేశానికి టారిఫ్ ఆ విషయంలో నష్టం జరగడం కానీ అసలు అడగకపోవడం, కనీసం ప్రశ్నించకపోవడాన్ని ఈ ఫ్రెండ్షిప్ను ఎట్లా చూడాలి?
ఈ ఫ్రెండ్షిప్లో ఒక మతలబు ఉంది. అదేంటంటే మిగతా వాళ్ళు దేశాలతో ఫ్రెండ్షిప్ చేయడం అంటే వాళ్ళ దేశ ప్రయోజనాల కోసం చేస్తారు. ఇక్కడ చూస్తున్నది దేశ ప్రయోజనాలు వేరుగా ఉన్నాయి, మన మోడీ ప్రయోజనాలు వేరుగా ఉన్నాయి. మోడీ ప్రయోజనాలు మాత్రమే చూస్తున్నారు తప్ప దేశ ప్రయోజనాలు చూడలేరు. ట్రంప్తో స్నేహం చేసినా ఇంకెవరితో స్నేహం చేసినా విదేశీ పర్యటనలు ఎన్ని చేసినా మోడీ ప్రయోజనాలు చూస్తున్నారు.
అంటే ఒక దేశ ప్రధానమంత్రికి దేశం కంటే వ్యక్తిగత ప్రయోజనాలు ఏముంటాయి?
మోడీ ప్రయోజనాలు అంటే ప్రచారార్భాటం. మోడీ గారు గొప్ప నాయకుడు, దేశగురువు, విశ్వగురు, ఆయన చెప్పినట్టు ప్రపంచం వింటుంది. మొత్తం గ్లోబల్ సౌత్కి, దక్షిణాది దేశాలన్నింటికి భారతదేశమే నాయకుడు. ఇలా పొగడ్తలు వినడం, పొగిడించుకోవడం, మోడీ గారు చాలా చతురుడైన నాయకుడు, ఆయన బేరసారాలు చర్చలు చాలా దిట్ట, ఇట్లా ఎవరన్నా మాట్లాడితే ఆయన ఒప్పిపోతాడు. పత్రికలన్నీ పెద్ద పెద్ద హెడ్డింగ్లు వస్తాయి. మన ఇండియా మోడీని సమర్థించడం తప్ప ఇంకొక మార్గం లేకుండా పోయింది, ఎవరికి వెన్నెముక లేకుండా పోయింది ముఖ్యమైన మీడియాకి.
మీడియాకి.
దాంతో ఇప్పుడు ఏంటంటే టారిఫ్ల విషయంలో కానీ, లేదు ఇజ్రాయెల్ విషయంలో కానీ, పహల్గామ్ దాడి సందర్భంగా జరిగిన ప్రహసనంలో కానీ, మొత్తంలో మోడీ ప్రపంచం అంతా తను కీర్తిస్తుందని చెప్పుకోవడానికి, తద్వారా భారత ప్రజల్లో మోడీ అంటే ఒక హిస్టీరియా క్రియేట్ చేస్తున్నారు, ఆయన ఎదురులేని నాయకుడు అని. కానీ వాస్తవంగా జరుగుతుంది ఏంటి, ట్రంప్ టారిఫ్ల విషయంలో ఏం చెప్తున్నాడు పైకి, ఈయన సంతృప్తి కలిగించే మాట అంటే మోడీ చాలా గొప్పవాడు నా ఫ్రెండ్ అని చెప్పాడు. ఆయన చెప్తున్నాడు అది వెంటనే పోగానే కౌలించేసుకుంటున్నాడు, మోడీ చాలా గొప్ప ఫ్రెండ్ నాకు అంటున్నాడు, మోడీ చాలా పెద్ద చతురుడు, మంచి బేరగాడు, టారిఫ్ల గురించి బాగా మాట్లాడతాడు, గట్టిగా మాట్లాడతాడు అని చెప్తాడు. ఇవన్నీ చూసి మోడీ ఊపిపోతాడు. ఇంకో పక్క ఏం చేస్తున్నాడు, మోడీ గారు నాకు అంగీకరిస్తున్నాడు జీరో టారిఫ్లు కానీ అంటే
ఆయన పక్కకు కూర్చోబెట్టి చెప్పిండు ప్రెస్ మీట్లో.
అమెరికా అసలు బాహటంగా ప్రెస్లో కూడా చెప్తున్నాడు. ముందు ఈ మాటలు చెప్తాడు, ఆ తర్వాత వెంటనే ఆ మాట చెప్తాడు. ఆ మాట పక్కన పెట్టి ఈ మాటలే మన ప్రెస్ వాళ్ళు పెద్ద హెడ్డింగ్లు పెడతారు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ట్రంప్ టారిఫ్ల గురించి, జీరో టారిఫ్కు అంగీకరించాడని చెప్తున్నాడు. మేము అంగీకరించలేదు, తీవ్రంగా ఖండిస్తున్నాం, ఇంతవరకు గవర్నమెంట్ చెప్పట్లేదు. పహల్గామ్ పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో రాజీ నేనే కూర్చానంటున్నాడు. మన విధానానికి అది విరుద్ధం, ట్రంప్ ఎవరు కుదిరించడానికి. కానీ ఎక్కడ మోడీ గారు
షిమ్లా ఒప్పందానికి అది విరుద్ధం.
ట్రంప్ని పేరు పెట్టి ఆయన చెప్పేది తప్పు, అబద్ధాన్ని ఖండిస్తున్నాను ఇంతవరకు మోడీ చెప్పట్లేదు. ఎవరెవరితో చెప్పిస్తున్నాడు అట్లా కాదు ఇట్లా అని, అంటే ఆయనకు ధైర్యం లేదు.
అవును, వేరే అధికారులు చెప్తున్నారు. ఇప్పటికి అమెరికా 5 సార్లు ప్రకటించింది మేమే అది చేసినాం.
అందువల్ల ఈ ప్రచార ఆర్భాటం కోసం చూసుకుంటున్నాడు తప్ప వాస్తవంగా దేశ ప్రయోజనాలు చూడటంలో మోడీ ప్రభుత్వం చాలా ఘోరంగా విఫలమైంది.
మొత్తంగా ఈ అణ్వాయుధాలు, ఈ యుద్ధాలు ఇవి ప్రపంచానికి కానీ భారతదేశానికి కానీ అసలు మంచివా? ఎట్లా చూడాలి? మీ కమ్యూనిస్ట్ పార్టీగా ఏం చెప్తారు ఈ యుద్ధాలకు సంబంధించిన వాటి?
అణ్వాయుధాలు కానీ, యుద్ధాలు కానీ, ఆయుధాలు కానీ, ఆయుధ ఫ్యాక్టరీలు కానీ ఏ దేశానికి మంచిది కాదు, ఏ దేశ ప్రజలకు మంచిది కాదు. పెట్టుబడిదారులకు మంచిది, కార్పొరేట్ శక్తులకు మంచిది, ఆయుధాలు తయారు చేసే ఆయుధ ఉత్పత్తిదారులకు మంచిది. అమెరికా దేశం అంటే మొత్తం ఆయుధాలు ఉత్పత్తి చేయడమే వాళ్ళ పని. ఇప్పుడు చైనాలో ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ 30% మొత్తం ప్రపంచంలో జరిగే దాంట్లో 30% అక్కడే జరుగుతుంది. ఇంత అగ్రదేశం అనుకునే అమెరికాలో 12% జరుగుతుంది. ఆ ఇండస్ట్రియల్ ఉత్పత్తిలో కూడా 12%లో కూడా ఆయుధాల ఉత్పత్తి అత్యధికం. ఆయుధాల ఉత్పత్తి అమెరికాలో జరిగినంతగా ఇంకెక్కడా జరగట్లేదు. మరి ఆయుధాలు ఉత్పత్తి చేసేవాడు ఏం కోరుకుంటాడు?
అమ్ముకోవాలి.
మందులు ఉత్పత్తి చేసేవాడు జనానికి జబ్బులు రావాలని కోరుకుంటాడు. పంట ఉత్పత్తి చేసేవాడు జనానికి ఆకలి ఉంటే అమ్ముకుందామని చూస్తాడు. బట్టలు ఉత్పత్తి చేసేవాడు బట్టలు చినిగిపోతే బాగా తొందరగా నా బట్టలు అమ్ముడు పోతే అని చూస్తాడు. ఆయుధాలు తయారు చేసేవాడు యుద్ధాలు రావాలని కోరుకుంటాడు. అందుకే ఇవాళ అమెరికా ప్రపంచం అంతా యుద్ధం కావాలి, ప్రతి చోట యుద్ధానికి ఆజ్యం పోస్తున్నది అమెరికా.
మొత్తం ప్రపంచంలో వందల యుద్ధాలు జరిగినాయి అప్పుడు. అన్నింటిలో ఆధిపత్యం లేదా పాత్ర, ముఖ్యమైన పాత్ర అమెరికాదే. దాన్ని అట్లా అర్థం చేసుకోవాలి.
పాకిస్తాన్ది కూడా మీరు ఇప్పుడు ప్రస్తావించారు కాబట్టి పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడిని అమెరికా పిలిచింది. మన ఏదైతే ఈ ఆపరేషన్ సింధూర్ అయిపోగానే వెంటనే పాకిస్తాన్కి 20,000 కోట్లు అమెరికా ఇచ్చింది. కొత్త ఆయుధాలు టర్కీ నుంచి ఇప్పించింది. అంటే ఇది కూడా రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణాన్ని పెంచడానికి సపోర్ట్ చేసింది అమెరికా.
పాకిస్తాన్ గురించి మనం ఏ అభిప్రాయాలు పడ్డా, అది ఉగ్రవాద దేశం అన్నా లేక మనకు శత్రు దేశంగా భావించి అనేక రకాల చర్చలు జరుగుతున్నా అమెరికాకి ఇవేం పట్టవు. పాకిస్తాన్తో స్నేహం అమెరికాకు అవసరం. అందుకోసమే దానికి IMF నుంచి లోన్ ఇప్పించినా లేదా ఆయుధాలు ఇప్పించినా, F-16లు యుద్ధ విమానాలు సప్లై చేసినా, లేక పాకిస్తాన్ ఫీల్డ్ మార్షల్ అయిన మునీర్ని వాళ్ళ గెస్ట్గా ఆహ్వానించిన, వీటన్నింటిలో సారాంశం ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళకి అవసరం.
గెస్ట్గా ఆహ్వానించారు.
పాకిస్తాన్ విదేశాంగ మంత్రి స్పష్టంగా చెప్పాడు, అమెరికా చాలా సంవత్సరాల నుంచి మమ్మల్ని వాడుకుంటా ఉంది, వాళ్ళకి ఉగ్రవాద అవసరాలు వచ్చినప్పుడు మాకు చెప్తుంటారు, మేము తయారు చేసి వాళ్ళకి సప్లై చేస్తుంటాం, స్పష్టంగా చెప్పాడు.
మీడియా ఇంటర్వ్యూలో చెప్పారు.
కాబట్టి అమెరికా ఉగ్రవాదం గురించి ఎన్ని మాటలు చెప్పినా ఉగ్రవాదుల్ని సృష్టించింది అమెరికా. సృష్టించడానికి ఇట్లాంటి ప్రాక్సీల్ని పాకిస్తాన్ లాంటి వాళ్ళని ఉపయోగించింది అమెరికా. మన దేశంలో ఎట్లయితే ఖలిస్తానీ ఉగ్రవాదులను సృష్టించడానికి పాలక వర్గాలు ప్రయత్నం చేసినాయో అట్లాంటి ప్రయత్నం ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న పాత్ర అమెరికాది. కాబట్టి పాకిస్తాన్ అమెరికా సంబంధం ఈనాటిది కాదు, అది చాలా కాలం నుంచి ఉంది. కాబట్టి భారతదేశంతో యుద్ధం ఉన్నంత మాత్రంలో వెంటనే పాకిస్తాన్ని వ్యతిరేకించి మనకేదో సపోర్ట్ చేస్తుంది అమెరికా అనుకోవడం మన భ్రమ. అది జరిగే పని కాదు. అంతర్జాతీయ విషయాల్లో మనకంటే పాకిస్తానే వాళ్ళకి దగ్గరగా ఉంటుంది. ఎంతసేపటికి భారతదేశాన్ని దగ్గర తీయటంలో పాకిస్తాన్ భారతదేశ సంబంధాన్ని చూడటం లేదు అమెరికా. చైనా భారతదేశం సంబంధాన్ని మాత్రమే చూస్తాం. చైనా తనకు ప్రధానమైన టార్గెట్ కాబట్టి, అమెరికాకు తన ప్రధాన ప్రత్యర్థి కాబట్టి చైనాని దెబ్బ కొట్టాలంటే ఇండియా యొక్క సహకారం కావాలి. పాకిస్తాన్ చైనాకు దగ్గర, అది కూడా ఎందుకు, చైనా భారతదేశానికి ప్రత్యర్థి కాబట్టి చైనా సహాయం తను తీసుకుంటుంది పాకిస్తాన్. ఈ ఈక్వేషన్స్లో మనం పాకిస్తాన్ అమెరికా స్నేహాలు చూడాల్సి ఉంటుంది.
Thank you very much Thammineni గారు.
Right.
ప్రజలారా విన్నారు కదా, ఈ యుద్ధం అనేది ఆయుధాల కొనుగోళ్లు అమ్మకాల కోసం జరుగుతున్న వ్యవహారం. అమెరికా తను అడ్డగోలుగా అనేకమైన యుద్ధాలకు తావిస్తోంది. అదేవిధంగా ఇజ్రాయెల్ని అడ్డగోలుగా సపోర్ట్ చేస్తూ ఈ అంతర్జాతీయ చట్టాల్ని ఉల్లంఘించడం కానీ, ఐక్యరాజ్య సమితికి సంబంధించి ఒక డమ్మీ పాత్రగా చేస్తుందనే అంశాన్ని, చాలా అంశాలని తమ్మినేని గారు ఇంటర్వ్యూలో చెప్పారు. మరి ఆయన చెప్పిన అంశాలపైన మీ కామెంట్ కూడా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి t10.